తేజ, నువ్వు బయట వాళ్ళ మాటలు ముందు అసలు నమ్మొద్దు, బైబిల్లో ఉంటేనే నమ్ము. మనకి ఏదైనా ఏం కావాలి ఆధారం? బైబిల్ ఆధారం కావాలి. ఎవడో చరిత్ర పుస్తకాలు తీసుకొచ్చి, లేదంటే చరిత్రకారులు ఎలా చెప్పారు, పలానా వాడు తన గ్రంథంలో ఎలా చెప్పాడు, రచయిత, ఇవన్నీ మనకొద్దు. ఒకటి తెల్లని బట్టలు వేసుకుని కనబడ్డాడు, ఏమండి, ఒకడేమో తోమా ఇండియా వచ్చాడు, ఏమండి, చెన్నైలో ఏమో తోమా గారి సమాధి ఉంది, అక్కడ ఎముక ఉందని నేను చూసాను, చిన్నది ఉంటుందండి ఎముక, తోమా గారి ఎముక అది. ఎవరు చెప్పారు తోమా గారి ఎముకని? ఏమో నాకు, నేను దగ్గరికి వెళ్ళి చూసాను, నిజంగా ఇది తోమా గారి ఎముక అని. ఆయన తోమా గారి ఎముక అనడానికి ఎవరి ఎముకైనా మొక్క తీస్తే అందులో మనిషి ఎలా కనబడతారు చెప్పండి? కనీస జ్ఞానం ఉన్నాడు ఎవడైనా ఆలోచిస్తే, ఏమండి, ఒక మొక్కలో ఎముక మొక్కను తీసుకొచ్చి ఇస్తే దాన్ని డిఎన్ఏ పరీక్ష చేయాలి. పోనీ ఇది ఎవరిది అని తెలియాలి అంటే ఏం చేయాలి? డిఎన్ఏ పరీక్ష చేయాలి. మరి డిఎన్ఏ పరీక్ష చేయాలన్నా ఏం చేయాలి? ఏం చేస్తారో తెలుసా అండి? ముందు ఆ వ్యక్తికి సంబంధించిన డిఎన్ఏ నీ దగ్గర ఉండాలి. మరి తోమా గారి డిఎన్ఏ ఎవడు తీశాడు? అసలు తోమా గారు బతుకున్నప్పటికీ డిఎన్ఏని గురించిన జ్ఞానం ఉందా? లేదే. మరి ఇంతకీ ఎముకను ఒకళ్ళు తీస్తే ఏదో డిఎన్ఏ ఉంటుంది మొత్తానికి, అది ఎవరెముకో మనకు తెలియదు. ఆ ఎముకను తీసి డిఎన్ఏ చేతి ఇది తోమా గారి డిఎన్ఏని ఎముకలు ఏం కనబడదు మనకి, ఏదో డిఎన్ఏ స్ట్రక్చర్ ఉంటుంది. ఏమండి, మరి అలాంటప్పుడు ఇది తోమా గారిదని ఎలా చెప్పగలరు? అప్పుడు నేను అనుకున్నాను, వీళ్ళంతా ఎర్రుబాగులు, పిచ్చోళ్ళు, వీళ్ళంతా పిచ్చోళ్ళు ఎలాగే నమ్ముతారంటే మనుష్యులు రాసినవి. అలాగే యేసుక్రీస్తు వారు కూడా ఆ యెరూషలేము వెళ్ళిన తర్వాత అండి, ఇక్కడ యేసుక్రీస్తు వారు కూర్చున్న చోటు అంటారు. ఎవరు చూసారు అక్కడ యేసుప్రభు వారు కూర్చున్నారని? అక్కడ పెద్ద బోర్డు ఉంటుంది. అంటే ఇదంతా కూడా ఒక దందా. ఏంటా దందా? ఏంటా దందా తెలుసా అండి? యేసుని అభిమానించే వాళ్ళు కోట్ల మంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు కాబట్టి, ఆ ప్రదేశాలు చూడడానికి వాళ్ళు తరలి వస్తారు కాబట్టి, ఇది యేసుప్రభు కూర్చున్న ప్లేస్ అని చెప్తే అక్కడికి ముఖమ్మడిగా జనం వస్తారు కాబట్టి అక్కడ టికెట్ పెట్టి సొమ్ము చేసుకోవచ్చు. అంటే మరి సందర్శనాత్మకంగా టికెట్ పెట్టాలి కదండి, అంటే డబ్బు. అంటే యేసుప్రభు కూర్చున్న చోటు చూడాలండి. ఏమండి, యేసుప్రభు యోర్దాన్ నదిలో బాప్తిసం పొందాడండి. యోర్దాన్ నదిలో ఏ ప్రాంతంలో? యోర్దాన్ చాలా పెద్దగా ఉంటుంది, అవునా? తెలుసా మీకు? యోర్దాన్ నది ఎక్కడి నుంచి ఎక్కడ ఉంటుంది తెలుసా? గలిలీ సముద్రం మొదలుకొని భౌగోళికంగా, ఏమండి, క్రింద ఉన్న మృత సముద్రానికి ఉన్న గీతే యోర్దాన్ నది. యోర్దాన్ నదిలో బాప్తిసం పొందారు కాబట్టి పైనుంచి కింద వరకు ఏ చోట్లో పొందినట్టు మనం చెప్పగలం. అక్కడ పోయిన మన ముందున్న అపోస్తులు చనిపోయిన వాళ్ళు ఎక్కడ యేసు ప్రభు వారు బాప్తిసం పొందారు అని ఒక స్తూపం కట్టించడం కానీ, ఏమండి, మన షాజహాన్ గారు కట్టించినట్టు ఏంటి ఇక్కడ కట్టించాడు కాబట్టి అది మా ఆవిడ సమాధి అని చెప్పుకున్నాడు ఆయన ముంతాజ్ మహల్ని. అలా యేసుప్రభు వారు ఉన్న కాలంలో ఇక్కడ యేసుప్రభు వారు పడుకున్నారు, ఇక్కడ యేసుప్రభు వారు కూర్చున్నారు, ఇక్కడ యేసుప్రభు వారు బాప్తిసం పొందారు, యోర్దాన్ నదిలో బాప్తిసం పొందారని ఉంది, పలానా చోటని లేదు. ఇంకా చూడండి, భక్తులందరూ కూడా యేసుప్రభు అక్కడ ఒక చిన్నది కట్టించారండి, అక్కడ ఒక చిన్న కొలం లాంటిది కట్టించారు. ఓ యేసుప్రభు ఇక్కడ బాప్తిసం పొందారా, అయితే నేను కూడా ఇక్కడే బాప్తిసం తీసుకుంటానని మన దగ్గర ఉన్న భక్తులు కూడా వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళిపోయి నీటిలో మునిగి బాప్తిసం తీసుకున్న వాళ్ళు ఉన్నారండి. అదేంటది? యోర్దాన్ నదిలో నీరైనా అదే, గోదావరి నదిలో నీరైనా అదే, కృష్ణా నదిలో నీరైనా అదే. ఇంతకీ నీరు ఎక్కడి నుంచి వచ్చింది? సముద్రంలోని నీరు ఎండకు ఆవిరిగా మారి మేఘాల రూపంలోనికి వెళ్ళి అవి వచ్చి వానగా కురిస్తే పారేవే నదులు. ఇది సైన్స్, అది కనీస జ్ఞానం. చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు, రే వర్షాలు నదులు ఎక్కడివిరా అంటే చెప్తాడు వాడు. నదులు ఎందుకురా పారుతున్నాయి అంటే వాడు చెప్తాడు, వర్షం రా, ఎండలు వేడెక్కడం వల్ల, సముద్రాలు వేడెక్కడం వల్ల, వర్షాలు పడడం వల్ల నదులు పారుతున్నాయి అని చెప్తాడు. కనుక యోర్దాన్ నదిలోకి వెళ్ళి బాప్తిసం తీసుకుంటేనే ఒక ప్రత్యేకత, అదొక గొప్పతనమా? లేదా అక్కడ ఏమైనా పవిత్రత, ఇంకెక్కడ బాప్తిసం తీసుకోకూడదా? అలాంటి వాళ్ళు ఉన్నారండి. నేను అక్కడ యోర్దాన్ దగ్గరికి వెళ్ళి తీసుకుంటే యేసుప్రభు ఇక్కడే తీసుకున్నాడు బాప్తిసం అంటే, తీసుకో, ఎక్కడ తీసుకున్నా పర్లేదు. రక్షణ అనేది నీకు ముఖ్యం, కానీ పలానా చోట్లోనే నువ్వు మునిగితేనే నీకు రక్షణ వస్తుంది అని అనుకోవడం మూర్ఖత్వం. బయట వాళ్ళని చెప్పి ఏంటి వీళ్ళందరూ కూడా ప్రభు నమ్మని వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా మూర్ఖులండి, మూఢనమ్మకస్తులండి అని వాళ్ళ కోసం చెప్పే నువ్వు క్రైస్తవుడు. ఈరోజు క్రైస్తవుడు ఎలా మారిపోయాడు? వీడు కూడా ఒక మూఢనమ్మకవాదిగా మారిపోయాడు. మూఢనమ్మకాలు ఏంటి? యేసుప్రభు ఇక్కడే బాప్తిసం తీసుకుంటారండి, అందుకే నేను కూడా ఇక్కడ ములుగుతానండి. ఆ ములుగుతే ఏమొచ్చింది నీకు? ఏమొచ్చింది చెప్పండి? ఏం రాదు నీకు. నీకేమైనా రావాలి అంటే యేసుప్రభు చెప్పిన మాటల ప్రకారంగా చెయ్యు, ఆయన చెప్పిన మాటలు ప్రకటించు, దానివల్ల నీకు మంచి కలుగుతుంది. కానీ ఆయన ములుగుని చోట ములగటం వలన, ఆయన తిరిగిన ప్రాంతంలో తిరగటం వలన, ఏమండి ఆయన నడిచిన ప్రాంతంలో మట్టి ఎత్తుకు రావడం వల్ల 2000 సంవత్సరాలు అయిపోయింది. ఆ మట్టి ఎప్పుడూ పోయి ఉంటుంది, వర్షాలకి అది కొట్టుకుపోయి ఎంతోమంది ఎన్నో లక్షల కోట్ల పాదాలు తొక్కి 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 ఎంతమంది నడిచి ఉంటారండి మట్టి ఇటు అటు ఇటు. అంతేకాని యేసుప్రభు ఇలాగ అడుగుపెట్టి తీసిన వెంటనే కిందనేదో మట్టి ఉందంటే ఆ మట్టి ఎవడన్నా ఎత్తుకొచ్చాడా ఎవడన్నా? ఏమండి అక్కడి నుంచి యెరూషలేము నుంచి రాళ్ళు కూడా ఎత్తుకొచ్చి భూమి మీద ఇక్కడ ఇండియాలో చూపించిన భక్తులు ఉన్నారండి. ఏంటో తెలుసండి, ఇది యెరూషలేములోని రాళ్ళు అంటే ఇప్పుడు నీకును చంద్రమండలం మీద తెచ్చిన ఆ సన్నాసులకి ఏంటి తేడా? ఏమండి ఆడు చంద్రుడి మీదకి వెళ్ళి తెల్లటి తీసుకొచ్చి చంద్రశిలలు అని పేరు పెట్టి తెల్లటి రాళ్ళు చూపిస్తున్నాడు నీకు. ఇక్కడ కూడా నువ్వు అక్కడికి వెళ్ళి రాళ్ళు తీసుకోవచ్చు. ఏముందయ్యా రాళ్లలో? రాళ్లలో భక్తి లేదు, రాళ్లలో పవిత్రత లేదు. ఏమండి ఆ రాళ్లలో నువ్వనుకున్న ఏమండి ఆ ప్రాంతానికి చెందిన ప్రత్యేకత అంటే ఏమీ లేదు. అఫ్ కోర్స్ యేసుప్రభు తిరిగాడు, యెరూషలేములో తిరిగాడు, ఓకే అది నిజమే.
అయితే దానివల్ల నీకు ప్రయోజనం ఏముంది? అలాగని చూడడానికి వెళ్ళడం తప్పని నేను అంటలేదు, వెళ్ళు చూడు. నువ్వు యేసుప్రభు ప్రాంతాలు వెళ్ళి చూస్తావు, ఓహో యోర్దాన్ నది అంటే ఇదేనా, మృత సముద్రం అంటే ఇదేనా, గలిలీ ప్రాంతం అంటే ఇదేనా, చూడు పర్లేదు. కానీ దానికి పేరు పెట్టేసి ఏమండి, ఇంకొన్ని ప్రాంతాల్లో అయితే అండి ఇక్కడ యేసుప్రభు వారిని మరియమ్మ పడుకోబెట్టిందని చెప్పి అక్కడ ఒక పెద్దది కట్టారండి. ఇటు యేసుప్రభు వారిని మరియమ్మ పలానా దగ్గర పడుకోబెట్టిందని ఎవరు చూశారు? అక్కడ ఎవరు కట్టించాడు? ఎప్పుడో 16వ శతాబ్దంలోనో 14వ శతాబ్దంలోనో ఎవడో కట్టించిన తర్వాత ఆడికి మాత్రం ముందు 1400 సంవత్సరాల క్రితం ఏం జరిగింది ఏం తెలుస్తుందండి? మొదటి శతాబ్దంలో ఆ ప్లేస్ ఏం తెలుస్తుందండి? మరియమ్మ ఏం చెప్పిందా, బాబు నా కొడుకుని ఇక్కడే బాబు నేను కన్న వెంటనే పడుకోబెట్టాను అని చెప్తుందా? నజరేతు అన్నాడు. నజరేతు అంటే చెప్పండి మోదవలస. మోదవలస అంటే చాలా పెద్ద ఊరు ఉంది. మోదవలసలో ఏ ప్రాంతం? మోదవలసలో యేసు ప్రభు పరుండు పెట్టిన అన్నాడు అనుకోండి. మోదవలస ఎంత పెద్ద ఉంది మీకు తెలుసు కదా. రోడ్డుకి చివరి నుంచి మళ్ళీ పెద్ద హైవే, ఆ రోడ్డు అవతల వరకు దగ్గర దగ్గర కొన్ని ఇంచుమించు ఒక 40 ఎకరాలు ఉంటుంది స్థలం. 40 కాదులేండి, ఇంకొక 50-100 వరకు ఎకరాలు ఉండొచ్చు. ఎక్కడ యేసుప్రభుని పడుకోబెట్టాడమ్మా అని అనుకోగలని చెప్పండి? అంటే కేవలం ఊహాగానాలంతే ఇవన్నీ కూడా. మీ దగ్గర సొమ్ము చేసుకోవడానికి, ఆ సందర్శకులందరినీ ఆకట్టుకోవడానికి ఇదంతా కూడా ఒక ట్రిక్, ఒక గేమ్. అలా వాళ్ళు సొమ్ము చేసుకున్నారు. ఏదో యేసుప్రభు కూడా కూర్చొని లేచారంట, నేను కూడా ఒకసారి కూడా కూర్చొని లేచిపోతానండి. ఆ కూర్చొని లేస్తే ఏమొస్తుంది నీకు? అక్కడ పుణ్యం వస్తుందా? అక్కడ యేసుప్రభు యోర్దాన్లో ములిగాడు కాబట్టి నేను కూడా బుడుంగుమని ఒకసారి ములిగి లేస్తే నాకు కూడా పుణ్యం వచ్చింది అనేసి అంటే నువ్వు మూఢనమ్మకస్తుడివే. ఇలాంటి మూఢనమ్మకాలు వద్దు. ఏమండి? కనుక ఇక్కడ యేసుప్రభు వారు యోహాను గురించి మాట్లాడుతూ, యోహాను సువార్తలో ఆయన ఒక శిష్యుడి గురించి మాట్లాడుతూ ఏమంటున్నారు చదువుతున్నప్పుడు యోహాను సువార్త 21వ అధ్యాయం 20 వచనం. ఎవరో చెప్పిన మాటలు నమ్మకండి, చరిత్రలో కూడా నిజాలు లేవు. మరలా చెప్తున్నాను, చరిత్రలో కూడా మనుష్యులు రాసిన తప్పిదాలు చాలా ఉన్నాయి. ఏమంటే చరిత్ర నిజం అనుకుంటే చరిత్రలో యేసుప్రభు కాశ్మీర్కి వచ్చాడని ఉంది, రైటా చెప్పండి? ఏమంటే చరిత్ర రైట్ కదండి అంటే, నేను అందుకే ఎప్పుడు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఏం చెప్తుందో తెలుసా? చరిత్రను ఆమోదించాల్సింది బైబిల్. బైబిల్కి చరిత్ర సంబంధించవలసిన అవసరం లేదు. నువ్వు ఒప్పుకుంటేటో ఒప్పుకోకపోతాడు పో. శాస్త్రీయంగా మేము చారిత్రాత్మకంగా చరిత్ర ఒప్పుకుంటేనే బైబిల్ గొప్పదంటే అలాంటి శాస్త్రమే మాకు అక్కర్లేదు పోరా. నీ శాస్త్రం రైటో కాదో చెప్పాలి బైబిల్, నీ చరిత్ర రైటో కాదో చెప్పాలి బైబిల్. అది బైబిల్ ఖ్యాతి, అది బైబిల్ కీర్తి, అది బైబిల్ విశిష్టత. ఆ విధంగా మనం బైబిల్ చెప్పాలి. కానీ చరిత్రలో ఎవడో రాసిన పుస్తకం ఉంది కాబట్టి అది రైట్ అండి. ఇప్పుడు చరిత్ర రైట్ నువ్వు అంటావంటే చరిత్ర అంతా రైట్ అవ్వాలి. ఏమండి? మరి చరిత్రలో యేసుప్రభు కాశ్మీర్ వచ్చాడని కూడా ఉంది, ఇది నిజమా? తోమా ఇండియా వచ్చాడని సంగతి పక్కన పెట్టండి, క్రీస్తు కాశ్మీర్ వచ్చాడా? లేదు కదా. మరి చరిత్రలోనే ఉంది. ఆ ఫిడా హస్సేన్ అనేవాడు రాశాడు, ఆ కివ్ అనేవాడు, ఆ కష్టం అనేవాడు, ఆ నోతోవిచ్ అనేవాడు, ఈ పనికిమాలిన బొర్రలైన సన్నాసులందరూ కూడా రాసేశారు, నోటుకొచ్చింది. ఎందుకు రాశారు? అందులో కొంతమంది ఇస్లాం వాళ్ళు ఉన్నారు, అందులో కొంతమంది యూదులైన వాళ్ళు ఉన్నారు, అందులో కొంతమంది క్రీస్తు విరోధులైన వాళ్ళు ఉన్నారు. కనుక తప్పుడు రాతలు రాసేశారు.
ఎవడో రాసేసాడు ఒక 400 సంవత్సరాల క్రితం, 600 సంవత్సరాల క్రితం ఆడికి ఏదో పుస్తకం దొరికింది. ఏమండి, రాసిన రాతలన్నీ నిజాలా? ఇప్పుడు నేను రాస్తానండి, ఈ తరంలో నేను రాసి అబద్ధాలన్నీ రాసేసి, ఏమండి నేను అబద్ధాలుగా ఒక పుస్తకంగా రాశానండి, దాన్ని మ్యూజియంలో పెట్టించి నేను చచ్చిపోయిన ఒక 1000 సంవత్సరాల తర్వాత, భూమి ఉంటే ఒక 1000 సంవత్సరాల తర్వాత ఎవడైనా పుస్తకం తీసాడు అనుకోండి, అబ్బా మహాజ్ఞాని ప్రసన్నబాబు గారు ఒకప్పుడు ఉండేవారండి 2000 సంవత్సరాల్లో, ఈ పుస్తకంలో ఉందండి, ఈ పుస్తకంలో ఏముందండి, అన్నీ తప్పులే, నాకు నచ్చినట్టుగా నేను రాశాను, నాకు ఇష్టమైన వాటి కోసం రాశాను, నాకు తోచింది నేను రాశాను. కనుక అన్నిటినీ మనం ఎలా ఆమోదిస్తాం చెప్పండి? కానీ వాదనలు వచ్చేసరికి ఇలాంటి వాటన్నిటిని గురించి మనం మాట్లాడేవాళ్ళుగా ఉండాలి. అంతేగాని చరిత్ర చెప్పింది అంతా రైటేనండి, చరిత్రలో ఉన్నది అంతా నిజమేనండి, ఇలాంటి మొండి వాదనలు, గ్రుడ్డి వాదనలు మనం చెయ్యం. ఎవడో బకరాగాడు చేస్తే చేస్తాడు. ఏమండి, మనం అలాంటి బకరాలం కాదు మనం. కనుక ఇక్కడ యోహాను గారి విషయాన్ని మనం ఆలోచిస్తే ఇక్కడ ఏమంటున్నారు చూడండి. యోహాను సువార్త 21 అధ్యాయం 20 వచనం, పేతురు వెనుకకు తిరిగి యేసు ప్రేమించిన వాడు భోజన పంక్తిని ఆయన రొమ్మున ఆనుకున్న శిష్యుడు ఒక ఆయన ఉన్నాడు.
ఆయన రొమ్మున ప్రభువా, నిన్ను అప్పగించువాడెవడు?
ప్రభువా, నిన్ను అప్పగించేవాడు ఎవడని అడిగిన వాడునైన శిష్యుడు, మొత్తానికి ఒక శిష్యుడు అడిగాడు.
అడిగిన వాడునైన శిష్యుడు తన
ఎవరో అడిగాడు, మొత్తానికి శిష్యుల్లో ఒకడు, నిన్ను అప్పగించేవాడు ఎవడో ప్రభువా అని అడిగాడు.
పేతురు ప్రభువా, ఇతని సంగతి ఏమో గాని
పేతురు అతను చూచి, ప్రభువా, ఇంతకీ ఇతని సంగతి ఏమవుతుంది? ఇతను నిన్ను అడుగుతున్నాడే, నిన్ను అప్పగించేవాడు ఎవడని అడుగుతున్నాడే, ఇంతకీ ఈ సంగతి ఏమంటావు, ఏం జరుగుతుంది అంటావు అని యేసుప్రభుని అడిగాడు. అప్పుడు యేసుప్రభు ఏమన్నారు 22వ వచనంలో?
నేను వచ్చే వరకు అతడుంటే నాకు ఇష్టమైతే
పేతురు, నీకు అన్నిటికీ కంగారేనయ్యా, ప్రతిదీ నీకు తెలుసుకోవాలనుకుంటావు, అన్నిటికీ తొందరపడిపోతుంటావు. నేను వచ్చినంత వరకు ఇప్పుడు అడిగిన శిష్యుడు ఉండాలి అనేది నాకు ఇష్టమైతే అది నా ఇష్టం, నీకేంటి, నా ఇష్టమైతే నేను చేస్తాను అన్నాడు. అంటే అతనికి నోరు మూయించడానికి సమాధానం చెప్పాడే కానీ శిష్యుడి గురువు ఇచ్చిన సమాధానం ఒక ఘాటైన సమాధానం ఇచ్చాడు అక్కడ. నేను వచ్చే వరకు అతడు ఉండుట నాకు ఇష్టమైతే అది నీకేంటి, నీకేం అవసరం అతని కోసం, ముందు నీ పనేదో నువ్వు చూసుకోవాయి అని చెప్పాడు పేతురు.
అది నీకే, నువ్వు నన్ను వెంబడించు.
అంటే తిట్టాడు అనమాట. ఒక విధంగా చెప్పాలంటే నువ్వు పనికిరాని విషయాల కోసం ఆలోచించొద్దు పేతురు, ముందు నువ్వు చేయాల్సిన పని చెయ్యు అని హెచ్చరిక చేశాడు. అయితే దాని వెనకున్న అర్థం ఏంటి? యోహాను సువార్త 21:23 వెంటనే వీళ్ళంత బుర్ర తక్కువ పాపం చూడండి అమాయకులు, ఇది యేసుప్రభు ఆ మాట అన్నాడో లేదో దాని వెనక ముందు ఆలోచించి యేసుప్రభు తిడుతూ అన్నాడు, ఒరే పేతురు గారు అలా అడగకూడదు కదరా బ్రదరు, ఏదో తప్పుగా అడిగాడు ఆయన, అడిగినందుకు యేసుప్రభు గద్దించాడు ఆ మాట అని అనుకోకుండా కొంతమంది వాళ్ళు శిష్యుల్లో ఉన్నవాళ్ళు ఏం మాట్లాడుకున్నారట,
కాబట్టి ఆ శిష్యుడు చావకుండా
కాబట్టి ఆ శిష్యుడు చావడు, అయితే యేసుప్రభు వచ్చినంత వరకు ఇతను ఉంటాడా? ఆ శిష్యుడు చావడు అను మాట సహోదరుల్లో ప్రచురమాయను.
ప్రచురమాయెను.
అయితే దానికి వివరణ కూడా చెప్పాడు.
అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు కానీ
అయితే చావడని యేసు అతనితో చెప్పలేదు. పరిశుద్ధాత్మ దేవుడు రాయిస్తున్నాడు, చావడని కాదు అక్కడ ఉద్దేశం, నేను వచ్చే వరకు అతడు ఉండుట నాకు ఇష్టమైతే అది నీకేమని చెప్పాడు.
నేను వచ్చే వరకు అది నీ.
క్యాజువల్గా అన్న మాట అది. అవునయ్యా నాకు ఇష్టమైనడయ్యా, నాకు ఇష్టమైనడు కాబట్టి నేను నచ్చినంత వరకు ఉంచుతానంటే ఉంచుతాను, నీకేంటి అన్నాడు అక్కడ. అది దాని అర్థం. అంతేగాని ఒక శిష్యుడు ఉన్నాడండి, పండు ముసలోడండి, తెల్ల బట్టలు వేసుకుని ఉన్నాడండి, గుహలో ఉన్నాడండి. ఈ కట్టుకథలన్నీ ఆ రోజు ఎలాగా పుట్టించారు, ఇప్పుడు కూడా కట్టుకథలు పుట్టించేస్తున్నారు. కనుక ఈ కట్టుకథలు నమ్మకండారా. మరలా మరలా చెప్తున్నాను, దయచేసి మా దగ్గర జ్ఞానాన్ని నేర్చుకునే పిల్లలు క్రైస్తవులు ఎవరైనా ఉంటే దయతో బైబిల్ను తప్ప దేనిని నమ్మకండి. దేనినైనా మీరు నమ్మాలి అంటే అది బైబిల్ సమర్థించేదే ఉండాలి. అది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక శాస్త్రాన్ని మనం ఆమోదించాలి అంటే బైబిల్ అంగీకరించాలి. ఒకప్పుడు సైన్స్ అంటే ఆర్యభట్ట చెప్పాను కదా, బుర్రలేనుడు ఆర్యభట్ట అన్నాడు, నక్షత్రాలు కదలవండి, భూమి కదలడం వల్ల మన చుట్టూ ఉన్నవన్నీ వెళ్ళిపోయినట్లుగా ఉంటాయి కదా. నిజానికి చెట్లు వెళ్ళిపోతుంటాయి, కొండలు వెళ్ళిపోతుంటాయి, మెట్టలు వెళ్ళిపోతుంటాయి, నిజానికి వెళ్తాయా? దానికి ఎలాంటి థియరీ చెప్పాడు చూడండి ఆర్యభట్ట అన్నాడు. ఆర్యభట్టుడు ఏం చెప్పాడంటే, భూమి స్పీడ్గా వెళ్ళిపోతుంది కదా, ఈ వెళ్ళిపోతున్నప్పుడు చుట్టూ అన్నీ కూడా కదులుతున్నట్టు ఉంటాయి కదా, నిజానికి కదలవు, భూమే కదులుతుంది, భూమి కదలడం వల్ల అలా కనిపిస్తున్నాయి కనుక నక్షత్రాలు కూడా కదలవు అని చెప్పాడండి ఆ వెరుబాగులుడు. అలా చెప్పిన తర్వాత ఏమండి, అదే నమ్మింది ప్రపంచం. ఎప్పటివరకు? ఎడ్మండ్ హేలీ పుట్టినంత వరకు నమ్మిందండి. ఆయనే కదా మొట్టమొదటిసారిగా నక్షత్రాలు కదులుతాయి అన్న విషయాన్ని చెప్పాడు. అప్పుడు చూపించారండి, గో 75 సంవత్సరాలకు ఒకసారి గో నక్షత్రం వచ్చి వెళ్తుంది చూడండి, తోకచుక్క వెళ్తుంది చూడండి, అంటే మొత్తం ఇవన్నీ కూడా కదులుతున్నాయి, తిరుగుతున్నాయి, ఇవన్నీ వేగంగా కదులుతున్నాయి అన్న విషయాన్ని తర్వాత శాస్త్రవేత్తలందరూ కూడా ఖగోళ శాస్త్రజ్ఞులు అధ్యయనం చేయడం ప్రారంభించారు. మరి ఇప్పుడు 17వ శతాబ్దం వచ్చినంత వరకు 1700 ఇయర్స్ ఆర్యభట్ట చెప్పింది నిజం. మరి బైబిల్ ఒకళ్ళు ఆ కాలంలో ఒకళ్ళు మనం ఉన్నా నువ్వు తప్పు చెబుతున్నావు, బైబిల్లో ఉన్నది రైటు, ఆర్యభట్ట చెప్పినది తప్పు అని శాస్త్రాన్ని ఖండించే వాళ్ళుగా ఉండాలి. That is real Christianism. అది నిజమైన క్రైస్తవ్యం. రియల్ క్రిస్టియానిటీ అంటే బైబిల్ దేనైనా అంగీకరించాలి. ఎందుకంటే బైబిల్ మానవ కల్పిత గ్రంథం కాదు, దేవుడే వ్రాయించి ఇచ్చిన గ్రంథం. కనుక దేవుడు సృష్టికర్త, ఆయనకు అన్నీ తెలుసు, ఆయన రాయించాడు. దీన్ని నమ్ము. దీన్ని నమ్మి ఏ చరిత్ర అయినా ఏ శాస్త్రమైనా దేనినైనా బైబిల్ దగ్గర తీసుకురండి ముందు. ఏమండి సైన్స్లో ఉంది కదండి, మరి ఎలాగండి? ఇప్పుడు సైన్స్ అందరు నమ్ముతున్నారు. ఈ మధ్యన ఎవరో ఆ పైకి వెళ్ళిన విలియమ్స్ కూడా చెప్పిందట, సునీత విలియమ్స్, ఏమని, ఏలియన్స్ ఉన్నాయండి. ఈ మధ్యన ఇస్రో శాస్త్రవేత్తల్లో ఏమండి దాని తాలూకా నాయకుడు ఎవరు ఉన్నారండి, ఏదో పేరు, ఇస్రో డైరెక్టర్, ఈ మధ్యన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఏం స్టేట్మెంట్ తెలుసు అది? ఏలియన్స్ నిజమే అంట. ఏలియన్స్ ఉన్నాయా, నువ్వు చూసావా? ఏమండి ఏమంటే మన దేశంలో ఇస్రో అంటే చాలా పెద్ద సంస్థ కదండి, అది చాలా పెద్ద సంస్థ. మరి ఆ సంస్థకి డైరెక్టర్ చెప్పాడంటే నిజం కదా. మరి బైబిల్లో మాత్రం ఏలియన్స్ లేవని మీరు అంటున్నారు, వాళ్ళేమో ఏలియన్స్ ఉన్నాయని స్టేట్మెంట్ ఇచ్చారంటే ఎప్పుడు కాదు కదా, ఎప్పటికీ నో ఏలియన్స్. అది ఇస్రో శాస్త్రవేత్త చెప్పనివ్వండి, నాసా శాస్త్రవేత్తలు చెప్పనివ్వండి, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వాళ్ళు చెప్పనివ్వండి, ఎవడు చెప్పినా ప్రపంచంలో ఏలియన్స్ అనేవి బూటకం.
భూమి మీద తప్ప ఇతర గ్రహాలలో జీవరాశి లేదు అని బైబిల్ చెప్తున్నారు. ఎందుకంటే మనం నివాస యోగ్యమైనది జీవిని సృష్టించింది భూమి మీద. ఇప్పటివరకు నువ్వు చాలా దూరం చూసావు హబుల్ స్పేస్ టెలిస్కోప్లో, ఏం కనపడ్డా నీకు? అంతకుముందే అంగారక జీవులు, అంగారక జీవులు, అంగారక జీవులు అన్నారు. అంగారకటి మీద దిగిపోయాయి చాలా. ఏమండి, చాలా మిషన్స్ ఆల్రెడీ దిగిపోయాయి, వ్యామనౌకలు దిగిపోయి మొత్తం అంగారకుడు అంతా చూసాయి, డిస్కవరీ చూసింది. ఎక్కడ జీవరాశి కనీసం ఒక సూక్ష్మక్రిమి కూడా లేదండి అక్కడ, సూక్ష్మక్రిమి. మరి ఇప్పుడు ఎవరి మాట నమ్ముదాం చెప్పండి? మనం బైబిల్ని నమ్మే వాళ్ళగా ఇస్రో శాస్త్రవేత్తలు చెప్పింది అయినా తప్పు. ఏమండి, ఏలియన్స్ ఉన్నాయని అతని స్టేట్మెంట్ రాంగ్, అది తప్పుడు స్టేట్మెంట్. అది నువ్వు చూడలేదు. నిజంగా ఏలియన్ ఉందా పట్టుకొని రా. అలా బొమ్మ నువ్వు తయారు చేసిన బొమ్మ ఉండకూడదు. సినిమాల కోసం చాలా తయారు చేసేస్తున్నారు ఈ మధ్యని. ఏమండి, అలాంటి బొమ్మలు అవి ఉండకూడదు. ఒరిజినల్గా అది ఇతర గ్రహాల నుంచి వచ్చిన ఏలియన్ అయ్యి ఉండాలి. అసలు వచ్చిందా, ఉందా? ఏరియా 51లో ఏదో ఉందని ఈ కట్టుకథలని అమెరికా వాళ్ళ కోసం చెప్తున్నారు. వాళ్ళకు పెద్ద వెర్రిబాగులు అండి అమెరికన్స్. ఏమండి, అమెరికాలోని ఏరియా 51 ఒకటి ఉందండి, అందులో అంటే ఏలియన్ దాచిపెట్టారంటే అది అమెరికా ప్రభుత్వాన్ని తప్ప ఎవరికి తెలియదు. ఊరు చూపించరా బయటికి? ఇప్పుడు ఏలియన్ నీ దగ్గర చూపిస్తే ఎవడు ఎత్తుకెళ్ళిపోతారు చెప్పు? నువ్వు బలమైన దేశమే కదా, నీ ఏలియన్ వచ్చి ఎత్తుకెళ్ళిపోతారు. పోనీ ఎత్తుకెళ్ళిపోతే నువ్వు ఇంతకు నష్టపోయేదేంటి? అదేమైనా వజ్రమా, వైడూర్యమా, ఘన? ఏమండి, మరి ఎందుకు అంత భయం చూపించడానికి? ఏరియా 51లో ఏలియన్స్ ఉన్నాయి, ఏరియా 51లో ఏలియన్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఈ గూగుల్లోని ఈ పనికిరాని వెధవలందరూ కూడా అక్కడ ఏవో జీవరాశులు ఉన్నాయి భూమి మీద, అక్కడ తీసుకొచ్చేసారు, అక్కడ భద్రపరిచి ఉంచారట. ఇవన్నీ కట్టుకథలు, నమ్మకండి. ఇంత ధైర్యంగా నేను ఎందుకు చెప్పగలుగుతాను తెలుసా? నేను బైబిల్ని నమ్మాను. బైబిల్ని ఎందుకు నేను నమ్మాలి? అది దేవుడు రాయించిన గ్రంథం, అది తప్పు కాదు. మనిషి తప్పు చెబుతాడు, కానీ దేవుడు తప్పు చెప్పడు. అది నాకున్న నమ్మకం. సృష్టికర్త రాయించిన గ్రంథం. ఏమండి, ఈసారి మన ఆల్బంలో 2 పాటలు బైబిల్ హైలైట్ చేసే 2 పాటలు, బైబిల్ కోసం ఒక పాట, కథ కాదు ఇది నిజమే ఇది అని అద్భుతమైన పాటలు. ఏమండి, అవి రేపు కాదు కానీ డాడీ గారు పుట్టినరోజుకు విందురు కానీ మీరు రికార్డింగ్ అయితే అయిపోయి అన్నింటినీ. కనుక బైబిల్ ఖ్యాతి, బైబిల్ గొప్పతనం ఎంత గొప్పదో అనేది ఈ సమాజానికి ఎవరు చెప్పాలి? మనమే చెప్పాలి. ఏమండి, మరి బైబిల్ ఉన్నదానికి ఇప్పుడు వీళ్ళు వ్యతిరేకంగా చెప్తున్నారంటే వాడి తప్పు అవుతుంది కానీ బైబిల్ తప్పు అవదు. చెప్పేవాడి స్టేట్మెంట్ తప్పు, ఆలోచించేవాడు ఊహ తప్పు, కానీ బైబిల్ తప్పు కాదు. ఈ విషయాన్ని గమనించాలి. కనుక నాన్న, ఇక్కడ నేను నీకు తెలియజెప్పేది ఏంటంటే, ఎవడు చెప్పిన మాటలు పుస్తకాలను చదివి మోసపోకండి. ఎవ్వడు ఇన్ని వేల సంవత్సరాలుగా బ్రతికున్నవాడు లేడు. యేసుప్రభు నాకు బ్రతికుండడం ఇష్టమైతే నీకేంటయ్యా అని ఒక విధంగా తిట్టి చెప్పాడు పేతురు గారితో ఆ మాట. అంతేగాని అతను బ్రతికుంటాడని కాదు, భూమి మీద యేసుప్రభు రెండో రాకడ వచ్చినంత వరకు అతను భూమి మీద జీవిస్తాడని కాదు. ఒకళ్ళు జీవించి ఉంటే ఈ పాటికి ఎప్పుడో శాస్త్రవేత్తలు అతను పట్టుకొని ఇన్ని వేల సంవత్సరాల ఆయుష్ కలిగిన ఒకే ఒక్క వ్యక్తి అని బయటికి తీసుకొచ్చి ఉండేవాళ్ళు. ఉన్నారా అటువంటి వాళ్ళు ఎవరునో? ఎవ్వరూ లేరండి. అధిక బలం ఉంటే 70 లేక 80 అంతే మ్యాక్సిమం సగటున యావరేజ్ రేషియో ఆలోచిస్తే మనిషి అంతకన్నా ఎక్కువ కాలం బ్రతకడు ప్రపంచంలో. ఓకేనా? కనుక కట్టుకథలు అపార్థాలు నమ్మకండి.